ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు బతుకమ్మ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున ఒకటో బతుకమ్మ అనమాట. ఈరోజు స్టార్ట్ చేస్తామన్నమాట. ఈరోజు శుక్రవారం ఉంది, దశమి ఉందన్నమాట. రామనే శ్రీరామ వియ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ ఆనంది వియ్యాలో, రాగమెత్త రాజు వియ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రాగమిత్ర ఉయ్యాలో.
కాటిక్క కాయలు వియ్యాలో, మనకెడి అక్క వియ్యాలో,
కాటిక కాయలు ఉయ్యాలో, మనకెడి అక్క ఉయ్యాలో.
కన్నది మన తల్లి వియ్యాలో, కన్నుల తీరు వియ్యాలో,
కన్నది మన తల్లి ఉయ్యాలో, కన్నుల తీరు ఉయ్యాలో.
పెంచిండు మన తండ్రి వియ్యాలో, పెద్దనే బుద్ధులు వియ్యాలో,
పెంచిండు మన తండ్రి ఉయ్యాలో, పెద్దనే బుద్ధులు ఉయ్యాలో. ఆలోచి దీపో మంచిగా.
ఇచ్చిండు మన తండ్రి వియ్యాలో, ఇలవరస చూసి వియ్యాలో,
ఓ ఇచ్చిండు మన తండ్రి ఉయ్యాలో, ఇలవస చూసి ఉయ్యాలో.
పడ్డాం మనమక్క వియ్యాలో, దొడ్డిలోన గీత వియ్యాలో,
ఓ పడ్డా మనమక్క ఉయ్యాలో, దొడ్డిలోన గీత ఉయ్యాలో.
పడ్డాం మనమక్క వియ్యాలో, బలమైన కొమ్మ వియ్యాలో,
ఓ పడ్డా మనమక్క ఉయ్యాలో,
బలమైన కొమ్మ వియ్యాలో, కొమ్మ కొమ్మల పండు వియ్యాలో, కొమ్మనాగ పండు వియ్యాలో.
బలమైన కొమ్మ ఉయ్యాలో. మంచిగా వస్తుంది. నువ్వు గట్ల దయ్యకరా, ఒకటే దగ్గర ఉండి తీయు, అట్లాగే తీయు, ఏం కాదు, ఒకటే దగ్గర ఉండు.
అని ఉండే
మొత్తం మన మొక్కలు ఎక్కడ చూస్తే అక్కడ తిరుగుతున్నాడు వాడు.
తిరగకు అట్లా అట్లా తీయ.
అట్లే కూర్చో, ఆడ కూర్చొంది.
కొమ్మ కొమ్మల పండు వియ్యాలో, కొమ్మనాగ పండు వియ్యాలో,
హలో కొమ్మ కొమ్మన పండు ఉయ్యాలో, కొమ్మనగ పండు ఉయ్యాలో.
కొమ్మన అక్షర వియ్యాలో, గొరనిమ్మ పండు వియ్యాలో,
కొమ్మన అక్షర ఉయ్యాలో, గొమ్మ పండు ఉయ్యాలో.
ఆకు ఆకున పండు వియ్యాలో, ఆకునాగ పండు వియ్యాలో,
ఓ ఆకు ఆకున పండు ఉయ్యాలో, ఆకునాగ పండు ఉయ్యాలో.
ఆకునా నివాసు వియ్యాలో, అరటియ పండు వియ్యాలో,
ఓ ఆకునా నివాస ఉయ్యాలో, అరటియ పండు ఉయ్యాలో.
దాపు దాపున పండు వియ్యాలో, దాపు నాగ పండు వియ్యాలో,
ఓ దాపు దాపున పండు ఉయ్యాలో, దాపు నాగ పండు ఉయ్యాలో.
దాపున శ్రీనిత్య వియ్యాలో, దానిమ్మ పండు వియ్యాలో,
లో దాపున శ్రీనిత్య ఉయ్యాలో, దాపునాగ పండు ఉయ్యాలో.
మడత మడత పండు వియ్యాలో, మడత నాగ పండు.